అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం దైవ అనుగ్రహం వలన ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది తెలుసుకుందాం. దైవ అనుగ్రహ ఫలితం అనుగ్రహ ఫలితంగా ఏమైనా పొందొచ్చు. కాస్తంత నమ్మకం, ఫలితం కోసం కాకుండా మీ విధిగా మీ వంతు ఆచరించటమే అని చెప్తున్నారు. అయితే ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా మాత్రం ఇంత అని చెప్పడానికి వీలు లేదు. పంచపరమాన్నాలు వడ్డించినా అవసరం లేదు, విలువైన సిరి సంపదలు సమర్పించాల్సిన పని లేదు. నిర్మలమైన భక్తితో అన్నీ నువ్వే, అంతా నువ్వే అనుకొని పత్రము, పుష్పము, ఉదకము సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరవశంతో కట్టుబడిపోతాడు భక్తునికి. ఓపిక, సహనం, నమ్మకం ఉంటే కోరుకున్నది తప్పక చేరువవుతుంది. మన కోరిక సమాజహితం అయినది అయి ఉండి ప్రయత్నం నిజాయితీగా ఉంటే భగవంతుడు అండ తోడుగా ఎప్పుడూ ఉంటుంది. మరి చింత ఎలా? మనసును హరినామ చింతనతో నింపి సాగిపోక. సంతృప్తితో నిండిన మనసు, ప్రేమతో నిండిన హృదయం, రోగం లేని శరీరం, అప్పులేని జీవనం, దైవం మీద నమ్మకం ఇవి ఉంటే చాలు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా అనుకూల పరిస్థితులను కల్పించుకుని ప్రశాంతంగా గడపటానికి. కర్మ తగిలించేది భగవంతుడే, కర్మ తీసేది భగవంతుడే కదా. ఇక నాకు భయమేలా, నా ఇష్టం వచ్చినట్లు నేనుంటా అనటం అనుకోకుండా కాలు జారి పడటానికి, కావాలని దూకిపడటానికి ఉన్నంత తేడా ఉంది. మనసు చంచలత్వంను అదుపులో ఉంచుకోలేనంత వరకు పరమాత్మను చేరుకోలేము. భక్తి అనే దీపాన్ని నమ్మకం అనే చమురుతో వెలిగించి ఆ వెలుగులో పరమాత్మ చూపిన మార్గంలో కరుణించిన, శిక్షించిన చివరిదాకా తోడుండేది భగవంతుడే అన్న మనోధైర్యంతో ముందుకు నడిస్తే జీవితం ఒడిదుడుకులలో పట్టు తప్పక ఆనందంగా సాగుతుంది. చాలామంది దేవుడంటే ఎప్పుడో వృద్ధాప్యంలో చూసుకోవచ్చులే అనే సోమరితనంలో ఉంటారు. ఇది పనికిరాదు. ఎందుకంటే ప్రతి క్షణం మానవుడు మృత్యువుకి దగ్గరవుతున్నాడు. అందుకే కాలం విలువైనది. కోట్లు ఖర్చు పెట్టినా పోయిన ప్రాణం కాలం తిరిగి రాదు. కాబట్టి మనము ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోవాలి. భగవంతుని ఆశ్రయించాలి, స్మరించాలి, భజించాలి, సేవించాలి. బ్రహ్మ రాసిన రాతను భక్తునికి మార్చుకోవటం తెలుసు. ప్రహ్లాదుని చరిత్ర కానీ లేదా మార్కండేయుని చూసినప్పుడు మనకి అర్థమవుతుంది. మనం పుట్టినప్పుడే బ్రహ్మ మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మన పూజలు చేసి మనం ప్రయోజనం ఏమిటి అని కొంతమందికి అనుమానం వస్తుంది. కానీ బ్రహ్మ, నేను రాసే రాతను నేను కూడా మార్చలేను, కానీ మీరు మీ ఉపాసనతోటి మార్చుకోగలరు.
పూర్వం విభీషణుడు అనే రాజుకు 50వ ఏట మరణగండం ఉంది. అతను ఓ గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ మంత్రం జపం చేసి గండం తప్పి బతికినట్లు చరిత్ర చెబుతోంది. దుర్యోధనుడికి 128 ఏళ్ల ఆయుష్ ఉన్నను ద్రౌపదిని జుట్టు పట్టుకుని దుశ్శాసనుడితో ఏడిపించడం వలన చేసిన పాపానికి 60లోనే చనిపోయారు అని వింటున్నాము. జపాలు, ధ్యానం, దానాది ధర్మాలతో తలరాతను మార్చుకోవచ్చు. మనసులో నిరంతరం భక్తితో నిరంతరం భగవాన్ నామస్మరణ చేస్తే అంతా ఆ కృష్ణుడే చూసుకుంటాడు. జై రాధేశ్యామ్. ధన్యవాదాలు.